రాష్ట్రంలో ఇల్లు లేని నిరుపేదలందరినీ కాబట్టి సమీకరించి CPM party ఆధ్వర్యంలో దాదాపు 4 సంవత్సరాల నుంచి గుడిసెలు వేసుకొని నివాసం ఉంటున్నారు. దాదాపు 1,00,000 మంది ఈరోజు రాష్ట్రంలో 21 జిల్లాల లోపల ప్రభుత్వ భూముల్లో గుడిసెలు వేసుకొని నివాసం ఉంటున్నటువంటి పరిస్థితిలో అనేక మంది దోమలు, అట్లాగే పాములు, తేళ్ళు ఇవన్నీ కూడా దాడి చేస్తున్నా కూడా ఓపికతో కరెంటు లేకున్నా, నీళ్ళ సౌకర్యం లేకున్నా, రోడ్ల సౌకర్యం లేకున్నా ఈరోజు పేదలంతా కూడా పద్ధతి లోపల ఇక్కడ జీవిస్తున్నటువంటి అత్యంత ఇబ్బందికరమైనటువంటి జీవితాలు గడుపుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే వేరే దగ్గర ఉందామని చెప్పేసి అంటే కిరాయిలు చెల్లించడానికి డబ్బులు లేవు, పని లేదు. ఆ పద్ధతిలో ఉన్నటువంటి స్థితి లోపల ఈరోజు రాష్ట్రంలో పేదలంతా కూడా ఆ రకంగా చేస్తున్నటువంటి పరిస్థితి. అందుకనే ఎన్నికల సందర్భంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం, ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ మొత్తం రాష్ట్రంలో ఇల్లు లేని నిరుపేదలందరికీ కూడా 120 గజాల జాగా ఇచ్చి వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తామని చెప్పేసి వాగ్దానం చేశారు.
వెనకరా వెనకరా, ఇలా పడుతుంది, ఇలా పడుతుంది పెట్టరా.
ఇప్పటికి 6 సార్లు ముఖ్యమంత్రి గారిని కలిశాం, వారు చేస్తామని చెప్పేసి అన్నారు. కానీ ఎక్కడగా కూడా ఇంతవరకు చేయలేదు. ప్రధానంగా రామగుండం నియోజకవర్గంలో ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ప్రత్యేక చొరవ తీసుకొని ఎన్నికలప్పుడు ఏదైతే వాగ్దానం చేశారో, నేను ఈ పేదలందరికీ కూడా పట్టాలు ఇచ్చే బాధ్యత నాది, ఇందిరమ్మ ఇల్లు కట్టించే బాధ్యత నాది అని చెప్పేసి ఏదైతే వాగ్దానం చేశారో వారు వారి మాటని అక్షరాలుగా నిజం చేసుకున్నటువంటి పరిస్థితి, నిలబెట్టుకున్నటువంటి పరిస్థితి. ఇక్కడ 300 మందికి పట్టాలు ఇచ్చారు నిన్ననే. పట్టాలు ఇచ్చారు కాబట్టి ఎమ్మెల్యే గారు మీకు ధన్యవాదాలు. CPM రాష్ట్ర కమిటీ నుంచి మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లాగే మీరు ఇప్పుడు పట్టాలు ఇచ్చి పుణ్యం కట్టుకున్నారు, అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు కూడా కట్టిస్తారని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. రోడ్ల సౌకర్యాన్ని కల్పించాలా, కరెంట్ ఇప్పించాలా, ఈ రకమైనటువంటి డ్రైనేజీ ఇట్లాంటి సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి కోరుతాం. అదేవిధంగా మరొక 300 మంది ఇక్కడే గుడిసెలేసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు, వారికి కూడా త్వరలోనే పట్టాలు ఇవ్వాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి ఎమ్మెల్యే గారికి మరొకసారి ధన్యవాదాలు చెప్తూ మిమ్మల్ని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలంతా అనుసరించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.